హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో Prance fry అయితే చేస్తున్నాను. మరి ఎలా చేస్తున్నానో మీరు కూడా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫ్రైకి అయితే ఈ ప్రాన్స్ అన్నీ కూడా ఆయిల్లో మగ్గించి పెట్టుకోవాలి పక్కనే. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా మనం రెడీగా పెట్టుకోవాలి కట్ చేసి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో ఇంకా జీలకర్ర, ఇవి పేస్ట్గా తయారు చేసి ఉంచుకోవాలి రెడీగానే. నెక్స్ట్ ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్ అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో మగ్గ పెట్టుకున్న రొయ్యలు అయితే రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ మగ్గ పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. మసాలాతో పాటు కలిపి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం గరం మసాలా పౌడరు కొంచెం వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేస్తున్నాను. గుమగుమలాడే రొయ్యల ఫ్రై, Prance fry అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడమే తరువాయి.